మార్గశిరం మూడో గురువారం పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాండి. గుమ్మాల దగ్గర ఇలా లక్ష్మీ పాదాలు వేసుకుని దీపాలు వెలిగించి పూజ మందిరం పీట మీద అమ్మవారిని ఏర్పాటు చేసుకుని ముందు గణపతి పూజ చేసిన తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ చిట్టి గాజులతో అమ్మవారికి పూజ చేసిన రూపాయి కాయలు కాసులు పేరుతో అమ్మవారిని అందంగా అలంకరించుకుని ఈ వారం ధనలక్ష్మిగా పూజ చేసుకున్నాను. అమ్మవారికి మూడో వారం నైవేద్యం కూడా చేసి పెట్టినాను. నైవేద్యం ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం ఉంటుందండి. పూజ అంతా ఒకేలాగా ఉంటుంది. లక్ష్మీదేవికి ఒక్కదానికే పూజ చేయకూడదండి, విష్ణుమూర్తికి కూడా పూజ చేయాలి. విష్ణు అష్టోత్తరాలు చదువుకోవాలి. విష్ణు పూజ చేయకుండా లక్ష్మీ పూజ చేస్తే ఆ ఫలితం పూర్తిగా దక్కదు. నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. చేతిలో కొన్ని అక్షంతలు పట్టుకొని వ్రత కథ చదువుకోవాలి. ఈ కథ ఒక్కరికైనా చెప్పాలంటారు. కథ చదవడం పూర్తయినాక అక్షంతలు కొన్ని అమ్మవారికి వేసి కొన్ని మన తల మీద వేసుకోవాలి. ఇంట్లో వాళ్ళ మీద వేయవచ్చు. కొన్ని పూలు అక్షంతలు తీసుకుని అమ్మవారికి క్షమాపణ చెప్పాలి. మన పూజలు ఏదైనా తప్పులు ఉంటే క్షమించమని. నేను ఈ విధంగా మూడో